ఒక ఐఏఎస్ ఆఫీసర్గా 7.5 years ఉన్నది అరుదైన అవకాశం ఐఏఎస్ ఆఫీస్ భారతదేశం మొత్తంలో ఐఏఎస్ ఆఫీసర్లలో. It's a rarest opportunity. నాలాగే ఇంకొక ముగ్గురు నలుగురు ఉండొచ్చు భారతదేశం మొత్తంలో. మరి అంత అవకాశం వచ్చినప్పుడు ఒక డిఫరెంట్ ఎంపీగా నేను ఉండాలి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా I should have a different platform to work. So అందుకొరకని నేను ప్రజలకు దగ్గర కావాలి. నాకు ఒకటే కోరిక, పేద నిరుపేద కుటుంబాలకు మంచి ప్రతిభ గల పిల్లలు ఉన్నప్పుడు వారి విద్య కొరకు నేనేం చేయగలుగుతానో ప్రభుత్వం మీద ఆధారకుండా నా పర్సనల్ స్టాఫ్, నా ట్రస్ట్ నుంచి సేవా కార్యక్రమాలు చేయాలనేది నా కార్యక్రమం. తర్వాత నేను కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అయ్యి గ్రూప్ 1లో పోటీ పరీక్షలో పాస్ అయ్యి ఇవాళ నేను ఈ స్థాయికి ఎదిగా. ప్రజలతో పనిచేసే అదృష్టం నాకు భగవంతుడు కల్పించాడు. 25 సంవత్సరాలు ప్రజల కొరకు నేను మనసిచ్చి ఉద్యోగం చేశాను, ధైర్యంగా చేశాను కూడా. ఒక పని పట్టుకుంటే మొండికి కూడా చేశాను. ఎందుకంటే పటుత్వం ఉంటాం మనం. సో ఒక సంకల్పం మంచిగా ఉండి, మన కాన్షియస్ క్లియర్గా ఉండి, కరప్షన్ లేకుండా, ఎదుటి వ్యక్తికి అన్యాయం జరగకుండా మనసిచ్చి పనిచేసినప్పుడు ప్రజల విశ్వాసం మనం ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ఆ కంటెక్స్ట్లో నేను పనిచేశాను. ఇంత పనిచేస్తున్నప్పుడు ఎంపీగా నా ఆలోచన ఏంటంటే, పోటీ పరీక్షలు ఏదైతే మనం యూత్కు రాస్తూ ఉన్నారో, హైదరాబాద్కి వచ్చి అశోక్ నగర్లో నేను ఐఏఎస్ స్టడీ సర్కిల్లో నేను కోచింగ్ తీసుకున్నాను. ఆ రోజు నాకు మంచి కుటుంబ నేపథ్యం ఉంది కాబట్టి ఆ రోజు నేను మా ఫ్యామిలీ మెంబర్స్ హైదరాబాద్లో ఉండి ఎగ్జామ్ రాసి నేను ఉత్తీర్ణయ్యా. మరి ఇవాళ సిద్దిపేట జిల్లా మారుమూల గ్రామం, మెదక్ నియోజకవర్గంలో మారుమూల గ్రామం, సంగారెడ్డి నియోజకవర్గంలో మారుమూల గ్రామం, నర్సాపూర్ నియోజకవర్గంలో మారుమూల గ్రామంలో ఉండి ఒక పేద విద్యార్థి హైదరాబాద్కు వచ్చి కోచింగ్ సెంటర్లో 1,00,000 రూపాయలు ఫీజు కట్టి ఇంకొక 50,000 రూపాయలు 30,000 రూపాయలతో బుక్స్ కొనుక్కొని ఒక రూమ్ కిరాయి తీసుకొని 4 నెలలు అక్కడ కోచింగ్ తీసుకోవాలంటే అతనికి ఎంత ఖర్చు అవుతుంది? సుమారుగా 2 లక్షలు 2.5 లక్షలు ఖర్చు అవుతుంది. మరి ఇంత రాసిన తర్వాత మరి ఉత్తీర్ణుడు అవుతాడా కాదా? సో ఆ యువత ఇవాళ గ్రామాలలోనే ఉండి సమయం వృధా చేసుకొని తల్లిదండ్రులకు భారమవుతానమని చెప్పి ఆ తల్లిదండ్రులను అడగలేక, తల్లిదండ్రులు కూడా ఎవరన్నా మంచి చదువుకునే పిల్లోడు ఉంటే, నాన్న నాకు ఒక 2 లక్షలు అయ్యి నేను హైదరాబాద్కు పోయి చదువుకుంటా, గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది, ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చింది, గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది, ఇంకేదో బ్యాంక్ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చింది అని అంటే తండ్రి ఏమంటున్నాడు, వచ్చే సంవత్సరం పోదురా, నా దగ్గర ఇప్పుడు 2 లక్షలు లేవు, బాధతో చెప్తాను. నా ఆలోచన ఏంటంటే అది నేను చేయగలుగుతా, నాకు పూర్తి విశ్వాసం ఉంది, నాకు ఆ కెపాసిటీ ఉంది, నాకు ఆ నాలెడ్జ్ ఉంది, నాకు ఆ పట్టుదల ఉంది. నా ఆలోచన ఏంటంటే ప్రతి నియోజకవర్గ కేంద్రం లోపల ఏదైతే ఫంక్షన్ హాల్స్ నిర్మిస్తూ ఉన్నానో అందులోనే ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ కడతాను. హైదరాబాద్లో నాకున్న సన్నిహితులు చాలామంది ఉన్నారు, నా ఫ్రెండ్స్కి చాలామంది ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
ఇక్కడ ఏదైతే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారో, ఇక్కడ ఏదైతే కోచింగ్ సెంటర్లో ప్రొఫెసర్స్, లెక్చరర్స్ అనుభవంతో గత కొన్ని సంవత్సరాలుగా టీచ్ చేస్తూ ఉన్నారో, బెస్ట్ ఆఫ్ the faculty హైదరాబాద్లో డబ్బులు పెట్టి ఎలాంటి కోచింగ్ తీసుకుంటాడో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో 7 నియోజకవర్గాల్లో ఏ పోటీ పరీక్షకు నోటిఫికేషన్ వచ్చినాక కూడా ఇమీడియట్గా 60 డేస్ అయితే 60 డేస్, 45 డేస్ అయితే 40 డేస్, 75 డేస్ అయితే 70 డేస్ ఖచ్చితంగా ఈ బ్యాచ్ అంతా నేను అక్కడికి పంపించి పేద విద్యార్థులకు నేను అక్కడ mandal headquarter, constituency headquarter రమ్మని శిక్షణా తరగతులు నిర్వహించి స్టడీ మెటీరియల్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఎక్స్పర్ట్స్తో మంచి గైడెన్స్ ఇచ్చేసి హైదరాబాద్లో ఉన్న కోచింగ్ సెంటర్లో ఎలాంటి కోచింగ్ అయితే ప్రజలకు ఇక్కడ ఇస్తున్నారో ఫ్రీ ఆఫ్ కాస్ట్గా నేను ఎంపీ నియోజకవర్గం లోపల ప్రతి యువతని అట్రాక్ట్ చేసి వాళ్లకు ఎగ్జామ్స్ రాసే విధంగా నేను చేస్తాను. అల్టిమేట్గా నా గోల్ ఈ 17 పార్లమెంట్ నియోజకవర్గంలో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎక్కువ మంది పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యి చేసే అవకాశం నాకుంది. నా అనుభవం నాకు అది నేర్పింది, ప్లస్ నాకు చేసే కెపాసిటీ ఉంది, మొండి పట్టుదల ఉంది కాబట్టి నేను సక్సెస్ అవుతా అనేది విశ్వాసం ఉంది.
Right sir, okay. ఇవన్నీ సేవ కార్యక్రమం.
ఇంకొక కార్యక్రమం ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది, యువత ఉంది. ఇవాళ యువత ఉంది. పోటీ పరీక్షల్లో సమయం అయిపోయింది, రాసే గ్యాప్ వచ్చింది, 5 ఏళ్ళు 4 ఏళ్ళు గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు ఒక సిచ్యువేషన్ ఏమవుతుందంటే పోటీ పరీక్షలు రాద్దామంటేనేమో పేరెంట్స్ దగ్గర డబ్బులు తీసుకొని హైదరాబాద్కి వచ్చి రూములు తీసుకుంటే ఎట్లా, తల్లిదండ్రులకు భారం అవుతున్నాం. ఇక్కడ వయసు దాటిపోతుంది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు డిగ్రీ అయిపోయిన తర్వాత ఊళ్ళోనే ఉండుట్లో అసలు సబ్జెక్ట్తో టచ్ పోసుకుంటున్న వాళ్ళు. దీనివల్ల ఏమవుతుంది, ఆ విద్యార్థి జీవితమే అనుకున్న ప్రయాణం చేయట్లేదు, పరిస్థితుల ప్రభావం వల్ల భిన్నంగా ప్రయాణం చేస్తూ ఉంది. ఒక ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగమో ఒక మంచి ప్రైవేట్ ఉద్యోగమో వస్తే ఆ కుటుంబం, ఆ పిల్లలకు, ఆ కుటుంబం ఒక 20 సంవత్సరాలలో ఒక తరం ముందుకెళ్తుంది. ఎందుకంటే ఒక ఉద్యోగం, దాంతో వచ్చిన నాలెడ్జు, దాంట్లో వచ్చిన ఫైనాన్షియల్ వెసులుబాటు, ఆర్థిక వెసులుబాటు, ప్లస్ అతనికి ఒక సమాజంలో పూర్తిగా పరిజ్ఞానం వస్తుంది ఆ ఉద్యోగ క్రమంలో. సో ఫ్యామిలీ అనేది ఒక తరం ముందుకెళ్తుంది, ఒక జనరేషన్ ముందుకెళ్తుంది. సో ఇట్లాంటిది ఇవాళ మన రూరల్ తెలంగాణ కోల్పోతున్నాం. పేద ప్రజలు, పేద విద్యార్థులకి అవకాశం లేకుండా పోతుంది. సో నాకున్న బ్యాక్గ్రౌండ్లో ఈ ఫీల్డ్లో నేను 100% సక్సెస్ అవుతాను. ఇంకొకటి, మహిళా యూత్ ఉంది, వాళ్ళకి ఏదైతే పోటీ పరీక్షల వయసు దాటిపోయిందో, పోటీ పరీక్షలు గ్యాప్ వచ్చిందో, వాళ్ళకు నా ఆలోచన ఏంటంటే మంచి స్కిల్ డెవలప్మెంట్ చేస్తాను, నైపుణ్యం ఇస్తాం. వాళ్ళకి ఏ ఫీల్డ్ అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో, ఏ ఫీల్డ్లో అయితే హైదరాబాద్లో మంచి ప్రైవేట్ కంపెనీలలో కూడా పెద్ద ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ప్రతి కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్లో స్కిల్ ఇంప్రూవ్ చేసేసి, నాకున్న పరిచయాలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్లో మాది ఇండస్ట్రియల్ ఫ్యామిలీ, మా కంపెనీలోనే దాదాపుగా 4,000 మంది 5,000 మంది పనిచేస్తూ ఉన్నారు.
సో ఇలాంటి అవకాశాలు నాకు హైదరాబాద్లో ఉన్న ప్రతి కంపెనీ తెలుసు, ప్రతి యాజమాన్యం తెలుసు నాకు. నేనంటూ ఎంపీగా వెళ్ళి నాకు మీరు ఏదైతే సంవత్సరానికి చేస్తారో ఒక 3000 ఉద్యోగాలు, 2000 ఉద్యోగాలు నాకు కావాలి అని చెప్పి నేను ఖచ్చితంగా అడిగి తెచ్చుకోగలిగిన సత్తా నాకు ఉంది.
ఓకే.
ఇవాళ పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు ఉన్నాయి, IT కంపెనీలు ఉన్నాయి, ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. నాకంటూ ఇది ఇవ్వండి, నేను స్కిల్ డెవలప్మెంట్ చేస్తా అని చెప్తాను.
మీరు చెప్పేది ఏంటంటే నేను ఒకవేళ ఎంపీగా గెలిస్తే అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు దొరుకుతాయని అంటారు.
100%. ఇంకోటి నేను అదే చెప్తున్నా, స్కిల్ డెవలప్మెంట్ చేసిన తర్వాత జాబ్ మేళాస్ పెడతాం. ఇదే కంపెనీలు నేనైతే ప్రైవేట్ పర్సనల్ కనెక్షన్స్ ఉన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ కూడా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఇంప్రూవ్ చేసినాక వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళ నైపుణ్యం పెంచినాక ఈ కంపెనీలతో ఎవ్రీ 6 మంత్స్కి నేను జాబ్ మేళా పెడతాను. నేను ప్రత్యక్షంగా ఉంటా ఆ రోజు, జాబ్ మేళా రోజు ఉండి ఈ కంపెనీలకు పెట్టేసి స్కిల్ డెవలప్మెంట్ అయింది కాబట్టి, స్కిల్ ప్రావీణ్యత పెరిగింది కాబట్టి వాళ్ళకి ఆ ప్లేస్మెంట్ ఇప్పిస్తాం. అప్పుడు వీళ్ళకి ఉద్యోగంలో చేరినాక కూడా నర్వస్ కారు. రూరల్ యూత్ ఏంటంటే ఉద్యోగం ఇప్పిస్తాను, నేను కలెక్టర్గా చాలామందికి చేశాను, కానీ ఒక 2 ఏళ్ళు ఉద్యోగం చేసి మళ్ళీ వాపసు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ వాతావరణంలో వాళ్ళు ఇమడరు. స్కిల్ ఇంప్రూవ్ చేసినాక అతని కాన్ఫిడెన్స్ వచ్చి మంచి ఉద్యోగంకి ఎలిజిబిలిటీ వస్తుంది, he will sustain in the job.